మీ అమ్మాయి కూడా ఇందులో పార్ట్ ఆఫ్ the team కదా. సో వ్యూవర్స్కి ఇది కొడుకు hero, father direction department, mother execute చేశారు. సో అమ్మాయి కూడా తన విషయంలో వచ్చేసరికి అసిస్టెంట్ డైరెక్టర్గా చేసిందట. సో మీ అమ్మాయి గురించి చెప్పండి, తనకి ఇది ఫస్ట్ మూవీయా లేకపోతే ఎలా?
ఫస్ట్ మూవీ. చాలా అదే అందరూ 4 పిల్లర్స్ ఉంటేనే కదా పైన ఏదైనా నించుంటుంది. సో అలాగా ఈ 4 పిల్లర్స్, మిడిల్ పిల్లర్ ఏమో మా ఆయన. ఇది స్ట్రాంగ్గా ఉంటే ఇటు ఇటు తడబడినా ఇది దీని మీద నించుంటారు కాబట్టి. సో నలుగురు చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసాం.
అంటే మీరు షూటింగ్కి వెళ్ళారా లేకపోతే పిక్నిక్కి వెళ్ళారా, ఎలా అనిపించేది మీకు అలా నలుగురు కలిసి వెళ్తుంటే?
షూటింగేనండి.
పిక్నిక్ కమ్ షూటింగ్ అది.
అయ్యో నాకు పిక్నిక్గా లేదండి, it's very hectic schedule.
అయ్యో,
డెఫినెట్లీ ఉంటుంది, ఒక మూవీని హ్యాండిల్ చేస్తున్నప్పుడు it's not a small thing.
మేము పిక్నిక్ లాగా అయితే అస్సలు కాలేదు మా shooting. Each day is very hectic, చాలా కాన్సన్ట్రేషను, అవతల డైరెక్షన్ డిపార్ట్మెంట్, అవతల క్లైమేట్, ఇది అవతల అబ్బాయి.
no, but the vibe was all positive and picnicish. ఎప్పుడు ఎవరికి ఆ స్ట్రెస్ వాళ్ళు తీసుకున్నారు కానీ ఇంకొకరికి ఇవ్వలేదు. Yeah, no stress on the set.
ఇంకోటి one more thing, eye infections వచ్చేసాయి అందరికీ.
అవును, ఏ మీకు గుర్తుంది కరెక్ట్.
అందరికీ కళ్ళు ఇలా వాసిపోయాయి, కళ్ళు అందరూ ఆ ఊరంతా మద్రాస్ అయ్యి వచ్చింది.
అవును, అందరు గాగల్స్ వేసుకొని తిరుగుతున్నారు. నేను
అదే ఆ వర్షం టైంలోనే మద్రాస్ అయ్యి వచ్చేసింది.
I forgot about.
అందరూ మా కళ్ళు ఇంత వాసిపోయి.
మొత్తం ఫ్యామిలీ ఒక్కరోజు ఒక one day all four are like టడన్
<laughs>
first
James Bond టడన్ టడన్.
First డాడీకి వచ్చింది,
అదేంటి అందరూ
ఫస్ట్ నాన్న
ఆయన ఇంత కళ్ళు పాపం ఒక కళ్ళు ఇలా చూస్తూ చాలా అంటే ఈ మూవీలో స్ట్రగుల్ చేసినంత ఏ మూవీలో చేయలేదు అంత.
నాకు వచ్చింది యాక్చువల్లీ, కానీ హెల్ప్ఫుల్ అయింది కదా నాకు.
డెఫినెట్లీ దాని రిజల్ట్ వస్తుంది లేండి.
తనకి రాకూడదు ఆర్టిస్టు. మళ్ళీ నేను ఎక్కడెక్కడో తిరిగేదాన్ని ఐ డ్రాప్స్ కోసం.
ఓకే,
ఈ లొకేషన్ ఏమో ఏమి ఉండవు అక్కడ. మళ్ళీ నేను ఊరికెళ్ళి మళ్ళీ అక్కడ కనుక్కొని ఏదైనా ఇవ్వంటారు బాబు ఆ అబ్బాయికి కళ్ళల్లో వేయాలి అని చెప్పి.
మళ్ళీ వర్షంలో ఆర్టిస్ట్ అయితే we're on the other side of camera, technicians మొత్తం లెగ్స్ వెట్, ఓవర్ వెట్ అయిపోయి లెగ్స్ కి కట్స్ వచ్చేసి లైట్ మెన్స్ నుంచి ప్రతి ఒక్కరు the whole unit was suffering on the other side because constant
అంటే
నిజంగా వెరీ Struggle
rain.
ప్రకృతి కొంచెం మీకు ఏమంటారు బ్యాడ్ సిచ్యువేషన్స్ని తీసుకొచ్చినా కూడా మీరు ఎక్కడా ఆగకుండా అసలు వన్స్ ఒకటి చేయాలి అని కన్ఫర్మ్ అయినప్పుడు ఎలాంటి విపత్కర
షూట్ ఎక్కడ అసలు
In fact గుర్తు కూడా లేదు చూడండి.
పరిస్థితుల్లో కూడా మీరు దాన్ని
Like today when we sit back, they are all good memories. They are not like, they are not making us sad, we're feeling happy.
అరే అలా జరిగిందా అనిపిస్తుందేమో కదా మీకు.
<laughs> అవన్నీ దాటిపోయాం కదా అని అలా I'm looking at it that way.
చాలా ఇంటర్నల్గా చాలా హారబుల్గా ఫేస్ అయినా అది ఎక్కడ అసలు పాపం మా ఆయన అయితే Amma Rajasekhar గారు అయితే is very hard working person. ఎలాగైనా మనం చేయాల్సిన హార్డ్ వర్కింగ్ ఓకే అండి, కంటెంట్ కూడా సేమ్ యాజ్ రిజల్ట్.
అది అందరికీ తెలిసిందే.
మనం ఎంత కష్టపడినా కంటెంట్ సరిగ్గా రాలేదనుకోండి ఉపయోగం ఉండదు. ఈయన ఇది కంటెంట్ హార్డ్ వర్కింగ్ రెండు మిక్స్ చేసి అబ్బాయిని లాంచ్ చేస్తున్నారంటే ఫుల్ ఫోకస్ అంతా కంటెంట్ మీద ఉండాలి. దాని అవుట్పుట్ చాలా బాగా రావాలి. అవుట్పుట్ మనం బాగా వస్తేనే రేపొద్దున ప్రేక్షకులైనా ఎవరైనా రిసీవ్ చేసుకుని ఆదరిస్తారు. సో దానికోసం అయితే మేము ఏం చేయలేదు అని లేదు, అన్నీ అయిపోయినాయి.
<laughs>